ఈరోజు నేను చెప్పబోయేది ఒక గొప్ప మహిళ కథ కాదు, యేసు కొరకు నిలబడి హతసాక్షిగా మారిన ఒక బానిస స్త్రీ సాక్ష్యం. ఆమె పేరు బ్లాండినా. క్రీస్తు శకం నూట డెబ్బై ఏడులో రోమన్ సామ్రాజ్యానికి చెందిన లియోన్ నగరంలో ఆమె జీవించేది. ఆమెకు స్వేచ్ఛ లేదు, విలువ లేదు, శరీరం కూడా బలహీన స్థితిలో ఉంది. కానీ ఆమె హృదయంలో యేసు మీద విశ్వాసం మాత్రం చాలా బలంగా ఉంది. కొరడాల శ్రమలు భరించింది, మంటల మధ్య నిలబడింది, జంతువుల ముందు ఉంచబడింది. కానీ ఆమె నోటి నుంచి యేసును విడిచే మాట రాలేదు. శరీరం కూలిపోయినా విశ్వాసం కూలలేదు. అందుకే బ్లాండినా బానిసగా కాదు, యేసు కొరకు నిలబడి హతసాక్షిగా చరిత్రలో నిలచింది. ఆమె శరీరాన్ని కాల్చారు, ఆ బూడిదను నీళ్లల్లో కలిపేశారు. ఆమె జ్ఞాపకం కూడా మిగలకూడదని భావించారు. కానీ వినండి, వాళ్ళు నీళ్లలో కలిపిన ఆ బూడిద ఈ రోజు కూడా మాట్లాడు మాట్లాడుతుంది. ఇన్ని సంవత్సరాలు గడిచినా మనం ఈ రోజుకు కూడా ఆమె పేరు పలుకుతున్నాము. బ్లాండినా అంటే బానిస కాదు, బలహీనము కాదు, యేసు కొరకు నిలబడి హతసాక్షిగా చరిత్రలో నిలచిపోయింది. మన అందరికీ మాదిరికరంగా ఉన్న బ్లాండినా లాంటి విశ్వాసాన్ని మాకు ఇవ్వండి ప్రభువా.